దేశంలో బ్యాలెట్తో ఎన్నికలు నిర్వహించాలని కేంద్ర ఎన్నికల సంఘానికి బీఆర్ఎస్ విజ్ఞప్తి చేసింది. ఎన్నికల సంఘం ఆహ్వానం మేరకు ఢిల్లీలోని అధికారులను కలిసిన కేటీఆర్ నేతృత్వంలోని ప్రతినిధి బృందం దేశంలో ఎన్నికలు జరుగుతున్న పరిస్థితులు, తీసుకురావాల్సిన సంస్కరణలను వివరించారు. ఈవీఎంల విషయంలో అనుమానాలు ఉన్నాయని, ఈ నేపథ్యంలోనే బీహార్ ఎన్నికల నుంచే బ్యాలెట్ పేపర్ ప్రవేశపెట్టాలని కోరినట్లు కేటీఆర్ తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన మేనిఫెస్టోకు రాజకీయ పార్టీలు కట్టుబడి ఉండకపోతే చర్యలు తీసుకోవాలని, అవసరమైతే సభ్యత్వం రద్దు చేయాలని కోరినట్లు పేర్కొన్నారు. బీహార్లో ఓటర్ల జాబితా సవరణలో అన్ని పార్టీలను భాగస్వామ్యం చేయాలని విజ్ఞప్తి చేసినట్లు కేటీఆర్ వివరించారు. కారు గుర్తును పోలిన గుర్తులను తక్షణమే తొలగించాలని ఈసీని కోరినట్లు తెలిపారు.
నేను వేసిన ఓటు నేను అనుకున్న వారికి పోవడం లేదు అనే అభిప్రాయం ఉంటే అది ప్రజాస్వామ్యానికే చేటు. కాబట్టి మరి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లను పక్కన పెట్టి తిరిగి పేపర్ బ్యాలెట్నే తీసుకోవాలని చెప్పి ఇవాళ మేము మా పార్టీ తరఫున ఎలక్షన్ కమిషన్ని కోరాం. ఆ ప్రాసెస్ కూడా మళ్ళీ తిరిగి పేపర్ బ్యాలెట్ ప్రవేశపెట్టే ప్రాసెస్ కూడా బీహార్ ఎన్నికల నుంచే ప్రారంభించండి. నవంబర్లో జరగాల్సి ఉన్న బీహార్ ఎన్నికల్లోనే తిరిగి పేపర్ బ్యాలెట్లు ప్రవేశపెట్టండి. ఆ తర్వాత వచ్చే సాధారణ ఎన్నికల్లో అన్నింటిలో కూడా ఖచ్చితంగా మళ్ళీ పేపర్ బ్యాలెట్తోనే నిర్వహించాలని చెప్పి కూడా మా పార్టీ తరఫున కుండబద్దలు కొట్టినట్టుగా మా అభిప్రాయాన్ని చెప్పాం. ఎన్నికల్లో ఇచ్చిన మేనిఫెస్టోకి రాజకీయ పార్టీలు కట్టుబడి ఉండకపోతే తప్పకుండా వారిని శిక్షించాల్సిన బాధ్యత కూడా ఎన్నికల కమిషన్ మీదనే ఉన్నది. ఎన్నికల్లో ప్రజల్ని వంచించే ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత మోసం చేస్తే వారి అవసరమైతే సభ్యత్వాన్ని రద్దు చేసే విధంగా వారిని అనర్హులుగా మళ్ళీ భవిష్యత్తులో ఎలక్షన్లో పాల్గొనడానికి అనర్హులుగా ఆలోచన చేయాలని చెప్పి కూడా ఎలక్షన్ కమిషన్కి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది.